పిల్లల నుంచి పెద్దల దాకా ఎంతో ఇష్టంగా తినే ఐస్ క్రీం తినకూడని పదార్థాలను కలిపి విక్రయిస్తూ అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తి వీడియో వరంగల్ జిల్లాలో కలకలం రేపింది. వీడియో వైరల్ కాగా దాని ఆధారంగా ఐస్ క్రీం విక్రేతపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన కాలురం కుర్బియా కొంతకాలంగా నెక్కొండ మండల కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో ఐస్ క్రీం బండి నడుపుతున్నాడు. ఐస్క్రీమ్ లో తినకూడని పదార్థాలు కలిపి విక్రయిస్తున్నాడు. బహిరంగ ప్రదేశంలో సదరు వ్యక్తి అసభ్య ప్రవర్తనపై వచ్చిన వీడియోతో విచారించారు. దీంతో ఫుడ్ ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో విచారణ చేశామని పోలీసులు తెలిపారు. తినుబండారాల్లో కల్తీ జరిగిందా అనే కోణంలో విచారణలో భాగంగా శాంపిల్స్ ను సేకరించి ల్యాబ్కు పంపించామని సీఐ చంద్రమోహన్ తెలిపారు.
అసభ్యంగా ప్రవర్తిస్తూ దానిలోని ఐస్ క్రీమ్ పదార్థాలు ఏదైతే ఉన్నాయో దాని మీద కొంచెం కంటామినేషన్కి సంబంధించినటువంటి వీడియోలు అన్ని వాట్సాప్ గ్రూపులలో వైరల్ కాగా ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో తనను సమాచారం మాకున్నటువంటి సమాచారం మేరకు కస్టడీలోకి తీసుకోవడం జరిగినది. తదుపరి విచారణలో భాగంగా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగినది. వాళ్ళు కూడా దాని మీద తగిన చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత తను చేసినటువంటి ఇది ఏదైతే అసభ్యకరమైనటువంటి అది ఉందో దాని మీద మేము చట్ట ప్రకారమైనటువంటి సెక్షన్లు అమలు చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగినది. ఈరోజు రిమాండ్ కూడా పంపించడం జరుగుతున్నది. గ్రామ ప్రజలకు కానీ, ఐస్ క్రీమ్ పై చిరు వ్యాపారులకు కానీ, ఇలాంటి తిను పదార్థాలను అమ్మేటువంటి వ్యాపారులకు కానీ ఒక సూచన ఏందనగా, మీరు ఎలాంటి తిను పదార్థాలను కానీ అమ్మినా, ఐస్ క్రీమ్లు కానీ అమ్మినా కానీ కూడా కొన్ని హైజీనిక్ కండిషన్స్ను మెయింటైన్ చేస్తూ ప్రజల యొక్క ఆరోగ్యాలను, వాళ్ళ యొక్క పదార్థాల యొక్క మంచిని కూడా కాపాడుతూ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు వాళ్ళకు సప్లై చేయాల్సిందిగా కోరుచున్నాము. ప్రజలందరి యొక్క ఆరోగ్యానికి మీరు కూడా సహకరించాల్సిందిగా కోరుచున్నాము. ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతమైన ఎవరు చేసినా కానీ కూడా వారి మీద చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
కదా.
ఆ ఉత్త డబ్బులు అక్కడ కింద పెట్టు.
పక్కకు పెడదాం.
ఆ డబ్బలే వాడు పడబోస్తాడులే ఒక్కొక్కటి.
సార్, కొంచెం ఇటు చూడండి సార్. సార్, సార్, ఇటు చూడండి సార్ మీరు. సార్, కొంచెం ఇటు చూడండి.
నేను దూరం ఉన్నా, అటు పోయి రా. అది కూడా తీ. నువ్వు కూడా తీ బాబు వీడియో. పవన్ సార్, మనమే సార్.
ఆనందం ఇంకొకటి.